Pura Local.
So ఇటు ఇప్పుడు దీపావళి కూడా కావడంతో సిల్వరు అలాగే గోల్డ్ కూడా డిమాండ్ చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ చాలామంది కొనుగోలు చేయడానికి కూడా వచ్చారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి. బాలాపూర్ అండి.
బాలపూర్ నుంచి. సో ఎలా ఉంది ఇప్పుడు గోల్డ్ సిల్వర్ రేట్స్, ఎలా ఏమనిపిస్తుంది?
బానే ఉన్నాయి. ఎప్పటికప్పుడు కొనాలనే ఉంటుంది మాకు గోల్డ్, సిల్వరు.
సో ఇప్పుడు ఏంటి ప్రత్యేకత? దివాళీ కోసమా, దంతెరా, లేకపోతే ఇటు పెళ్ళిళ్ళ సీజన్ కూడా దివాళీ కోసం.
దివాళీ కోసం.
ఏం కొనుగోలు చేస్తున్నారు ఈరోజు?
కింద గోల్డ్ తీసుకుంటా. ఇక్కడ కొంచెం చిన్న వెండి గిన్నె తీసుకుందామని వచ్చా.
ఎలా చేసుకుంటారు పండగ వీటిలో?
లక్ష్మీదేవి రూపులతో, కాయిన్స్‌తో బాగా చేసుకుంటాం.
ఎలా అంటే ఇదంతా సంప్రదాయంగా వస్తుందా మీకు? ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు?
ఎవ్రీ ఇయర్ అండి.
Every year చేస్తారు.
Every year.
సో మరి ఈ సంవత్సరం రేట్లు చాలా పెరిగాయి. సో ఏమనిపిస్తుంది? రేట్లు పెరిగినా కానీ వచ్చి ఇలాగే కొంటా ఉంటారా?
ఇంకా పెరుగుతుంది. 2 lakhs అయినా కూడా ఇదేం లేదు.
అసలే కొనరు.
కొంటాం. మేము కొంటూనే ఉంటాం.
ఎంత రేట్ ఉన్నా కానీ
అదొక సెంటిమెంట్ అనమాట మాకు.
సెంటిమెంట్ కాబట్టి ప్రతి సంవత్సరం వచ్చి కొంటా ఉంటారు.
ఎక్కువ ఈ షాప్‌కే వస్తాము. బాగా నమ్మకం మాకు ఈ షాపు.
అవును.
ఎక్కడ తీసుకోమనమాట.
సో ఏ విధంగా అనిపిస్తుంది మరి పండగ సీజన్లో ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఇలాంటివి కొనుగోలు చేసి పండగని ఇంత మంచిగా జరుపుకోవడం?
హ్యాపీగా చేసుకుంటామండి. మంచిగా చేసుకుంటాం. పూజలు అవి ఉంటాయి కదా! లక్ష్మీ పూజ, రేపు దంతేరా అవన్నీ ఉంటాయి కదా! బాగా చేసుకుంటాం.
అంటే మీకు సాంప్రదాయంగా వస్తుంది కాబట్టి మీరు ఎలా ఫీల్ అవుతారు దంతెరా రోజు బంగారం, వెండి దేవతలు?
గోల్డ్ అన్నీ పెట్టేసి మంచిగా పూజ చేసుకుంటాం అనమాట.
సో దీని ద్వారా మనకి మంచి జరుగుతుంది
ఆ! మంచి జరుగుతుందని, మనకు కలిసొస్తుంది, లక్ ఉంటుందని పూజ.
ఈ టైంలో చేసుకోవడం వల్ల వస్తుందని చెప్పేసి.
పూజ బాగా చేసుకుంటాం. నైట్ టైం ముత్తైదులందరూ వస్తారు. పసుపు బొట్లు ఇస్తాం. అన్నీ చేసుకుంటాం.
సో ఏమనిపిస్తుంది, ఈ రేట్లు ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా లేకపోతే తగ్గుతాయని అనిపిస్తుందా?
మాకు తగ్గే ప్రశ్నే లేదు. 2 lakhs వరకు వెళ్ళిపోతుంది గోల్డ్ అయితే.
సో ఇప్పుడే వచ్చి కొనుక్కోవడం బెటర్ అంటారా?
ఎప్పుడు కొంటూనే ఉంటాం మేము. ఏ రేట్లో ఉన్నా కొంటూనే ఉంటాం.
సో ఇక్కడ మరికొంతమంది కొనుగోలుదారులు అయితే మనతో పాటు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే. మాది శంకరపల్లి అండి.
శంకర్పల్లి. సో ఏ విధంగా అనిపిస్తుంది పండగ సమయంలో గోల్డ్ రేట్లు కానీ సిల్వర్ రేట్లు కానీ ఏ విధంగా ఉన్నాయనిపిస్తుంది?
పండగ అయితే హ్యాపీగా చేసుకోవాల్సింది. రేట్లు పెరిగినా తప్పదు కదా, ఏ రేట్ అయినా కొనవలసిందే. అవసరం ఉన్న కాడ తీసుకోవాలి కానీ కొంచెం డబ్బు కాడ బాధ అనిపిస్తుంది లేని వాళ్ళకి. పెరగడం అయితే చాలా కష్టం ఉంది.
అవును, ఇప్పుడు సడన్గా పెరిగింది, ఇంత మొత్తంలో ఎప్పుడు పెరగలేదు ఇంతవరకు కూడా. సో ఎలా అంటే కస్టమర్స్ ఎట్లా ఫీల్ అవుతారంటారు ఇంత సడన్గా పెరగడం వల్ల?
బాధగానే ఫీల్ అవుతాం, ఏం చేస్తాం, బాధపడతాం. తక్కువ ఉన్నది ఇంత రేటు.
కొనడానికి వస్తున్నారంటారా?
వస్తున్నాం, తప్పదు కదా, కొనాలి కదా, పండగ చేసుకోవాలంటే కొనాలి కదా, ఏ రేట్ అయినా కొనాలి. మనకు అవసరం ఉన్న కాడికి కొనుక్కుంటాం కదా, వస్తున్నాం, కష్టమైనా కొంటున్నాం.
సో ఎవ్రీ ఇయర్ చేసుకుంటారా?
ఎవ్రీ ఇయర్ చేసుకుంటాం.
దంతెరా, దివాళీలో ఏ పండుగ
మేము దివాళీ చేసుకుంటాం. ఇంట్లో లక్ష్మీ పూజలు బాగా గ్రాండ్గా చేసుకుంటాం. ఏదైనా ఒక వెండి వస్తువు కొంటాం అట్లా.
ఏదో ఒక వెండి ఎలా దివాళీ మొత్తం కూడా?
అందరం ఆనందంగా చేసుకుంటామండి ఇంట్లో ఉన్న వాళ్ళం.
అంటే వెండి
వెండి కానీ బంగారం కానీ ఏదైనా కొంటాం. మంచి పండగ కదా, లక్ష్మీ పూజలు కనుక లక్ష్మీ గురించి ఇంపార్టెంట్ ఎక్కువ ఇస్తాం.
ఏదో ఒకటి పెట్టాలి.
పెరిగినా కొంటాం, బాధ అయినా కొనుక్కుంటాం అంతే.
సో కాస్ట్ ఎంత ఉన్నా కానీ ఆ రోజు వచ్చి కొనాలి, పెట్టాలి.
అందుకే ఇంకా కొంచెం ముందు కొనుక్కుంటున్నాం, ఇంకా 2 డేస్ ముందు కొనుక్కుంటాం.
అవును, మళ్ళీ పెరగవచ్చు అనే ఒక ఆలోచన.
ఇక అదేం చెప్పలేం, పెరుగుతుంది అంతే. అందరు చెప్తా ఉన్నారు కదా మీలా మీరే పెరుగుతుందని, షాప్లో వాళ్ళు కానీ మీరు కానీ చెప్తా ఉన్నారు, అందుకే ముందే కొని పెట్టుకుంటున్నాం.
మీకేమనిపిస్తుంది మరి ఫ్యూచర్లో కూడా ఇంకా బంగారం ధరలు పెరగవచ్చు అనిపిస్తుందా, లేకపోతే తగ్గుతాయనే ఆలోచన ఏమైనా ఉందా?
అది మేము చెప్పలేమండి, మేము వాళ్ళకి అడుగుతాం, షాప్ వాళ్ళకి. న్యూస్లో విని భయపడి కొనేస్తున్నాం వచ్చి అంతే.
Pura Local.